Hello friends, welcome back to our channel. Bharat రష్యాల మధ్య నిర్మిస్తున్న international north south transport corridor INSTCకి పాకిస్తాన్ కూడా అనుసంధానం కానుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆహ్వానం మేరకు పాకిస్తాన్ INSTC కారిడార్తో అనుసంధానం చేయాలని నిర్ణయించింది. పాకిస్తాన్ కూడా సభ్యత్వం కోసం ప్రక్రియను ప్రారంభించింది. ఈ విషయాన్ని రష్యాలోని పాక్ రాయబారి ఖలీద్ జమాలి తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాజెక్టులో పాకిస్తాన్ ఆర్థిక భాగస్వామిగా చేరుతోందని చెప్పారు. ఈ 7,200 కిలోమీటర్ల పొడవైన రవాణా నెట్వర్క్ రష్యా మరియు ఉత్తర యూరప్లను అజర్బైజాన్ మరియు ఇరాన్ ద్వారా భారతదేశం, గల్ఫ్ మరియు ఆఫ్రికన్ దేశాలకు కలుపుతుంది. ఇది సమయం మరియు డబ్బును ఆదా చేస్తుంది. అయితే ఇందులో అమెరికా ఆంక్షలు రష్యాను ప్రభావితం చేయవు. భారత్తో స్నేహంలో రష్యా దీనిని గేమ్ చేంజర్ అని పిలుస్తోంది. భవిష్యత్తులో చైనా, పాకిస్తాన్ల CPEC కూడా దీనికి అనుసంధానం అయ్యే అవకాశం ఉందని, అయితే దీన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ కారిడార్ రైల్ మరియు రోడ్డు రెండింటి ద్వారా ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటుంది. రష్యాతో వారికి ద్వైపాక్షిక సంబంధాలు ఉన్నాయని, SCO, bricks plus వంటి చర్చా వేదికల్లో పరస్పరం సహకరించుకుంటున్నాయని పాక్ రాయబారి తెలిపారు. రష్యా నుంచి పాకిస్తాన్ 1 మిలియన్ టన్నుల క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటోందని, దీన్ని కొనసాగించాలని ఆయన అన్నారు. చారిత్రక సిల్క్ రూట్ను పునఃప్రారంభించేందుకు పనులు జరుగుతున్నాయని, ఇరాన్, అజర్బైజాన్ మీదుగా రష్యాకు పండ్లను పంపించామని పాక్ రాయబారి తెలిపారు. ఈ కారిడార్లో చేరడం ద్వారా పాకిస్తాన్ కొత్త మార్కెట్లకు అనుసంధానమవుతుందని, పెట్టుబడి అవకాశాలు లభిస్తాయని పాక్ విశ్లేషకులు భావిస్తున్నారు. Pakistan research centre executive director Khalid Taimur మాట్లాడుతూ, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఇప్పటికే పాకిస్తాన్లో నడుస్తోందని, ఇప్పుడు INSTCతో పాకిస్తాన్కు ఉన్న అనుసంధానంతో ఈ రెండింటి మధ్య ట్రాన్సిట్ నెట్వర్క్ మరింత బలపడుతుందని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.